హలో అండి, గోరుచిక్కుడు ఫ్రై ఇష్టమేనా మీకు? నా స్టైల్లో తయారు చేస్తున్నాను, చూసేయండి. ఇలా హాఫ్ కేజీ గోరుచిక్కుడు తీసుకొని చాలా మెత్తగా ఉడికించేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి కొంచెంగా తాలింపు గింజలు వేసి చిటపటలాడేంత వరకు ఉంచేసి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం ఆనియన్స్ వేయాలి. అవి కొద్దిగా ఆనియన్స్ రెడ్లా రెడ్డిష్గా వచ్చేలాగా వేయించేసి మనం బాగా ఉడకబెట్టుకున్న గోరుచిక్కులను ఇందులో వేసేయాలి. ఆల్రెడీ కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఉంటాం కదా ఉడికేటప్పుడు, ఇంకేం యాడ్ చేయాల్సిన పని లేదు, సాల్ట్ తక్కువే పడుతుంది. కొంచెం అటు ఇటు కలిపేసుకొని కొంచెం ఒక లిడ్ పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత తీసేస్తే తేమ వెళ్ళిపోతుంది. ఆ తేమ వెళ్ళిపోతే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ ఎక్కువసేపు వేయించాల్సిన పని ఉండదు, ఎందుకంటే ఎక్కువసేపు వేయించే కొద్దీ మనకు ప్రోటీన్స్ వెళ్ళిపోతాయి, అవసరం లేదు. ఇలా నేను వెల్లుల్లి కారం అయితే యాడ్ చేసుకున్నాను. వెల్లుల్లి కారం కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను రెసిపీ చెప్తాను. అలానే స్టవ్ అయితే ఆఫ్ చేసి ఇదంతా మిశ్రమాన్ని కలిపేసుకోవాలి. అలానే ఇది షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి, బ్లడ్లో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. వీక్లీ టూ టైమ్స్ అయినా ట్రై చేయండి. గోరుచిక్కుడులో కాల్షియం, ఐరన్ ఎక్కువ ఉండడం వలన మనకు పెయిన్స్ అనేది రాకుండా బాగుంటుంది హెల్తీగా. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. వీక్లీ త్రీ టైమ్స్ ట్రై చేయండి.